Hi everyone, welcome to my channel umatalks. ఈరోజు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని ఇంట్రడ్యూస్ చేస్తాను రండి. నేను విజయవాడలో స్కూల్లో జాయిన్ అయినప్పుడు థర్డ్ క్లాస్ అనమాట. అప్పటి నుంచి శిరీష, దీప్తి నా ఫ్రెండ్స్. స్కూల్లో ఉన్నన్ని రోజులు మాట్లాడుకోవడం కన్నా కొట్టుకోవడమే ఎక్కువగా ఉండేది. 10th class అయిపోయాక అందరం ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయాము. కానీ శిరీష మాత్రం నా బర్త్డే అయినా, ఫ్రెండ్షిప్ డే అయినా తనే ఇంటికి వచ్చి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టడానికి తనొకటి నాకొకటి తీసుకొచ్చేది. అలాగే డైరీ మిల్క్ కూడా తనకొకటి నాకొకటి తీసుకొచ్చి కట్టించుకొని వెళ్ళేది. అలా నా మ్యారేజ్ ముందు వరకు చేసింది. నా మ్యారేజ్ అయ్యాక నేను విజయవాడ వచ్చానంటే తప్పకుండా కలుస్తుంది. ట్రూ ఫ్రెండ్షిప్కి ఇదొక ఎగ్జాంపుల్ అని చెప్తున్నాను. అలా ఆ రోజు మేము విజయవాడ పీవీపీలో కలిసాము. చాలా ఇయర్స్ తర్వాత ఫ్రెండ్స్ కలిస్తే ఏముంటుంది చెప్పండి. పీవీపీలో కాసేపు షాపింగ్, అలాగే బోలెడన్ని గాసిప్స్, చాలా వరకే పిక్స్ తీసుకున్నాము. నెక్స్ట్ లంచ్ టైం అయిందని చెప్పి లంచ్ టైంకి జాతర మండి ఉంది అక్కడ నియర్గా. సో అక్కడికి వెళ్ళాము. యాంబియన్స్ అంతా బాగుంది, బట్ ఫుడ్ అంత బాగాలేదు. సో ఇంక లంచ్ అక్కడే కంప్లీట్ చేసుకున్నాము. అక్కడ కూడా కొన్ని పిక్స్ తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. అప్పటికి రెయిన్ స్టార్ట్ అయిపోయింది. ఎన్నో ఇయర్స్ తర్వాత మేము కలిసి ఒక హాఫ్ డే స్పెండ్ చేయగలిగాము. చాలా హ్యాపీగా అనిపించింది. కొన్ని పిక్స్ కూడా షేర్ చేస్తున్నాను, చూసేయండి.